పున్నమి బట్టలు ఐరన్ చేస్తూ ఉంటుంది. అప్పుడు కొండమ్మ పున్నమి దగ్గరకు వచ్చి, పెళ్ళయ్యాక చేయాల్సిన పనులన్నీ ఇప్పుడే నేర్చుకుంటున్నావా పున్నమి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పెళ్ళయ్యాక నేర్చుకోవడం ఏంటి కొండమ్మ, నాకు ఈ పనులన్నీ అలవాటే అని చెప్పి పున్నమి అనటంతో, మామూలుగా అందరికీ చేసి పెట్టడం వేరు, కాబోయే మొగుడికి చేసి పెట్టడం వేరు అని చెప్పి కొండమ్మ అనటంతో పున్నమి సిగ్గుపడుతూ ఉంటుంది. అప్పుడే పృథ్వీ వచ్చి, పున్నమి బట్టలు నువ్వు ఐరన్ చేస్తున్నావేంటి, పని వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పనివాళ్ళు రాలేదు వకీల్ సాబ్, అందుకే నేను చేస్తున్నాను అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, నాకు ఆ షర్ట్తో పని లేదు, తరువాత వాళ్లే చేస్తారు కదా అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. పర్వాలేదులేండి వకీల్ సాబ్, మీ పనులు చేసి పెట్టడం నాకు కూడా సంతోషమే అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, మా అమ్మ కూడా అంతే పున్నమి, నా పనులు పని వాళ్లకు చెప్పేది కాదు, తనే స్వయంగా చేసేది, నిన్ను చూస్తుంటే నాకు మా అమ్మ గుర్తుకు వస్తుంది అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. I like you so much Punnami అని చెప్పి పృథ్వీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రాజమాత ఇంటికి ఒక పెద్దాయన వచ్చి, జాబిల్లమ్మ జాబిల్లమ్మ, రాజమాత రాజమాత అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అక్కడే మయూక కూర్చొని ఉంటుంది. కానీ ఫోన్ చూసుకుంటూ తనే జాబిల్లి అన్న విషయాన్ని మర్చిపోయి పలక్కుండా అలానే కూర్చుంటుంది. ఎవరో గట్టిగా అరుస్తున్నారు అని చెప్పి పున్నమి బయటకు వచ్చి చూసేసరికి, ఎవరండి మీరు అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటుంది. నేను మీ గుమ్మస్తానమ్మా, మీ నలభై ఎకరాల మామిడి తోటలో పంట డబ్బులు తీసుకొచ్చాను, జాబిల్లమ్మ కోసం రాజమాత కోసం ఎంత పిలిచినా కూడా పలకట్లేదు అని చెప్పి అతను చెప్తూ ఉంటే, ఇక పున్నమికి అనుమానం వస్తుంది. నిజంగా జాబిల్లైతే ఇంత గట్టిగా పిలుస్తుంటే పలకాలి కదా అని చెప్పి మనసులో అనుకొని మయూకమ్మ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. వెంటనే మయూక లేచి వచ్చి, ఎందుకు పున్నమి అంతలా అరుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇందాకల నుంచి గుమస్తా గారు జాబిల్లమ్మ జాబిల్లమ్మ అంటుంటే పలకట్లేదేంటి అని చెప్పి పున్నమి అడగటంతో, ఓ నేనిప్పుడు జాబిల్లిని కదా అని చెప్పి మయూక మనసులో అనుకొని, అది కాదు పున్నమి, వీడియో గేమ్ ఆడుకుంటూ అదే ధ్యాసలో ఉన్నాను, అందుకే గుమస్తా గారు పిలిచింది కూడా వినపడలేదు అని చెప్పి మయూక చెప్తూ ఉంటుంది. అమ్మ ఇవిగోండి మీ పంట తాలూకా డబ్బులు అని చెప్పి గుమస్తా పున్నమికి ఇస్తూ ఉంటాడు. ఇక పున్నమి ఆ డబ్బుల్ని తీసుకుంటుంది. గుమస్తా గారు మీకు పని వాళ్ళెవరో ఇంటి వారసులెవరో తెలీదా అని చెప్పి మయూక అంటూ ఉంటుంది. అమ్మా నేను ఇందాకలో వచ్చి జాబిల్లమ్మ జాబిల్లమ్మ అంటే ఎవరూ పలకలేదు కదా, ఈ అమ్మగారే బయటకు వచ్చారు కదా, అందుకే తనే ఇంటి వారసురాలనుకొని ఆవిడ గారికి డబ్బులు ఇచ్చాను అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. అయినా నువ్వెవరు, ఈ ఇంట్లో పనావిళ్ళా ఉన్నావు అని చెప్పి గుమ్మస్తా అడగటంతో పని వాళ్లకు వారసులకు తేడా తెలియట్లేదా అని చెప్పి మయూక్ అంటుంది. ఇంకా సారీ అమ్మగారు తెలీదు అని చెప్పి గుమస్తా అంటాడు. అమ్మగారు డబ్బు అందినట్టు రిసిప్ట్ తీసుకురండి అని చెప్పడంతో ఇప్పుడే రిసిప్ట్ తీసుకొస్తాను అని చెప్పి పున్నమి డబ్బులు లెక్క పెట్టుకొని అవన్నీ కూడా తీసుకెళ్ళి లోపల పెట్టి రిసిప్ట్ తీసుకొని వస్తుంది. అమ్మగారు ఈ అమ్మాయి గారిని పనమ్మాయి అన్నారు, మరి వారసురాల సంతకం ఈవిడ పెట్టిందేంటి అని చెప్పి గుమ్మస్తా అడుగుతూ ఉంటాడు. నువ్వే గుర్తుపట్టలేదు నేను ఇంటి వారసురాలని చెప్పే వరకు అని చెప్పి మయూక అంటూ ఉంటుంది. మరి వారసురాలు సంతకం ఆవిడ గారు పెట్టడం ఏంటి అని చెప్పి గుమస్తా అడుగుతూ ఉంటే అదంతా నా కర్మ అని చెప్పి మయూక అంటూ ఉంటుంది. అప్పుడే పృథ్వీ వచ్చి గుమస్తా గారు వారసురాలు రాకముందు రాజమాత ఈ పున్నమినే వారసురాలిగా ప్రకటించి పౌరపాటాన్ని రాసిచ్చారు, అందుకే పున్నమియే సంతకాలు పెడుతుంది అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. అసలు వారసురాలు జాబిల్లియే అని చెప్పి పృథ్వీ చెప్పడంతో సారీ అమ్మగారు నన్ను క్షమించండి అని చెప్పి గుమ్మస్తా చెప్తూ ఉంటాడు. నానమ్మ చూసావా, అందరూ కూడా పున్నమియే వారసురాలు అనుకుంటున్నారు, నేను ఉండి కూడా వేస్ట్ అని చెప్పి మయూక చెప్తూ ఉంటుంది. అడ్డమైన వాళ్ళందరూ కూడా నేను వారసురాలు కాదు అని అంటుంటే నేను తట్టుకోలేకపోతున్నాను నానమ్మ అని చెప్పి మయూక అంటూ ఉంటే అయ్యో పెద్దవాళ్ళని అలా అనకూడదమ్మా అని చెప్పి శివదేవ్ చెప్తూ ఉంటాడు. నాకు ఈ సారీలు క్షమాపణలు ఇవన్నీ కూడా ఏం అవసరం లేదు, ఆ పవర్ ఆఫ్ పటాని నా పేరు మీద రాసివ్వండి అని చెప్పి మయూక అడగటంతో ఇక రాజమాత ఆలోచిస్తూ ఉంటారు. పవర్ ఆఫ్ పటాని తర్వాత రాసిస్తారులే గనమ్మ, ముందు నువ్వు ఈ వేషం మార్చు, అప్పుడే నువ్వు నిజమైన వారసురాలు అని అందరూ కూడా అనుకుంటారు అని చెప్పి అగ్నిదేవ్ వైదిక చెప్తూ ఉంటారు. ఎవరు ఎన్ని అనుకున్నా కూడా నువ్వు మా రక్తానివి జాబిల్లి అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటారు. అది కాదు నానమ్మ, నాకు పవర్ ఆఫ్ పటాని రాసిస్తారా లేదా అని చెప్పి మయూక అడగటంతో ఇప్పుడు పవర్ ఆఫ్ పటాని రాసివ్వనంటే జాబిల్లి బాధపడుతుందేమో, పున్నమికి నా గురించి పూర్తిగా తెలుసు, పున్నమి పవర్ ఆఫ్ పటాని రాసివ్వమంటే రాసిచ్చేస్తుంది, పున్నమికి ఎటువంటి లోటు లేకుండా చూసుకునే బాధ్యత మాది అని చెప్పి రాజమాత మనసులో అనుకొని పృథ్వీ వెళ్ళి ఆ డాక్యుమెంట్ పని చూసుకో అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇంకా మయూక అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో అమ్మ పున్నమి జాబిల్లి మాటలకు నువ్వేం బాధపడకు అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటారు. అయ్యో జాబిల్లమ్మ మాట్లాడింది కరెక్టే కదా, నేను ఎప్పటికీ మీ సేవకురాలనే కదమ్మా అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. అలా మాట్లాడకు పున్నమి, నువ్వు నా దత్తపుత్రికవి అని చెప్పి శివదేవ్ ముద్దు పెట్టుకుంటాడు. ఇంకా మరోవైపు అగ్నిదేవ్, వైదిక, మయూక గుమాస్తాతో మాట్లాడుతూ ఉంటారు. గుమాస్తా గారు మేము చెప్పింది చెప్పినట్టు చేసి పవర్ ఆఫ్ పటాని ఇప్పుడే మయూక చేతికి వచ్చేటట్టు చేశారు అని చెప్పి చెప్తూ ఉంటారు. మీరు చేసిన పనికి బహుమతి ఇదిగోండి అని చెప్పి కొంత డబ్బులు ఇస్తారు. చాలా thanks బాబుగారు అని చెప్పి గుమాస్తా చెప్తూ ఉంటే పవర్ ఆఫ్ పటాని మయూక చేతికి రానివ్వు, ఇలాంటి గిఫ్ట్లు నీకు ఎన్నో వస్తాయి అని చెప్పి వైదిక చెప్తూ ఉంటుంది. మమ్మీ ఈ ప్లాన్ అంతా మీరు చేశారా అని చెప్పి మయూక అడుగుతూ ఉంటే మరి ఎవరి ప్లాన్ అనుకున్నావు అని చెప్పి వైదిక అంటుంది.
వెళ్ళు మయూక, ఈ గూడెం గెటప్ తీసేసి మంచిగా వారసురాలి గెటప్లో పవర్ ఆఫ్ పటాని తీసుకో అని చెప్పి వైదిక చెప్పగానే, సరే మమ్మీ, ఆ పున్నమితో పవర్ ఆఫ్ పటాని రాపించుకొని ఆ పున్నమిని పాతాళంలోకి తొక్కేస్తాను. దాన్ని ఎలా టార్చర్ చేయాలో అలా టార్చర్ చేసి ఈ ఇంటి నుంచి తనంతట తానే పారిపోయేలా చేస్తాను అని చెప్పి మయూక చెప్తూ ఉంటే, నా కూతురు మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పి వైదిక అంటుంది. ఇంకా పృథ్వీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేస్తూ ఉంటాడు. అమ్మ పున్నమి వచ్చి సంతకం పెట్టు అని రాజమాత చెప్పడంతో పున్నమి వచ్చి సంతకం చేస్తూ ఉంటుంది. ఇక మయూక కూడా వారసురాల్లాగా రెడీ అయ్యి వస్తుంది. ఇక పృథ్వీ చెప్పిన ప్రతి చోట సంతకం పెడుతుంది. అమ్మ జాబిల్లి, పవర్ ఆఫ్ పటాని నీకు అప్పచెప్తున్నాను. పున్నమి ఇప్పటి వరకు ఎలా ఎటువంటి తప్పు జరగకుండా అన్నీ సరిదిద్దిందో నువ్వు కూడా అలానే చెయ్యాలి అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటే, పున్నమి కంటే కూడా చాలా బాగా చేస్తాను నానమ్మ, చూస్తూ ఉండండి అని చెప్పి మయూక అంటుంది. ఇప్పటి వరకు మాకు లేని సంపద డబ్బు ఇప్పుడు చే దగ్గర చేసుకుంటాం అని చెప్పి మయూక మనసులో అనుకుంటుంది. ఏంటి పున్నమి, పవర్ ఆఫ్ పటాని నాకు రాసిచ్చినందుకు నువ్వు బాధపడుతున్నావా అని చెప్పి మయూక అడుగుతూ ఉంటే, ఎప్పుడు కూడా ఇది నా సొంతం అని చెప్పి నేను అనుకోలేదు. నానమ్మ ఏ పని చేయమంటే ఆ పని చేశాను. ఇప్పుడు కూడా నానమ్మ పవర్ ఆఫ్ పటాని నీకు రాసివ్వమంది, రాసిచ్చేశాను అంతే అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. Super Punnami, zero percent attitude, zero percent ego. నిన్ను చూస్తుంటే నిజమైన వారసురాలంటే నీలాగే ఉండాలి అనిపిస్తుంది అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఈ ఇంట్లో ఇప్పటి వరకు ఉంది కదా పృథ్వీ, అందుకే ఆ లక్షణాలు కొంచెం అబ్బినట్టున్నాయి అని చెప్పి వైదిక అంటూ ఉంటే, చాలా టైం అయింది, ఆకలేస్తుంది, అన్నం తినలేదు, తొందరగా అన్నం తిందాం పదండి అని చెప్పి అగ్నిదేవ్ అనటంతో అవును పదండి అని చెప్పి రాజమాత అంటారు. ఇక అందరూ కూడా భోజనానికి కూర్చుంటారు. వైదిక మయూకకు సైగ చేస్తుంది. ఇక పున్నమి కరెక్ట్గా అన్నం తినే టైంకి, ఏ పున్నమి, ఇందాకలే చెప్పావు కదా నేను ఈ ఇంటి పని మనిషి లాంటిదాన్ని అని, మరి ఇంటి ఓనర్నైనా నా పక్కన కూర్చొని తింటున్నావేంటి? ఈ డైనింగ్ టేబుల్ మా కుటుంబ సభ్యులు కలిసి కూర్చొని తినటానికి, నీలాంటి పని వాళ్ళు కూర్చోవడానికి కాదు. ఈ ఇంట్లో ఉండాలంటే ముందు మర్యాద నేర్చుకో అని చెప్పి మయూక అంటూ ఉంటే పక్కనే ఉన్న కొండమ్మ, ఏంటి జాబిల్లి అలా మాట్లాడుతున్నావు, నువ్వు ఇంత దాని అవ్వటానికి నారాయణమ్మ పున్నమియే కారణం అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏంటి కొండమ్మ నువ్వు మాట్లాడేది? ఇంటి వారసురాల్ని ఇక్కడికి తీసుకురావటం కూడా గొప్పేనా? ఇంకా ఇన్ని రోజులు మా ఇంటి వారసురాల్ని నారాయణమ్మ దాచిపెట్టడం చాలా పెద్ద తప్పు అని చెప్పి వైదిక అంటుంది. అయినా ఈ సోదంతా అవసరమా పున్నమి, వెళ్ళి కింద కూర్చొని తిను అని చెప్పి మయూక చెప్పడంతో పున్నమి వెళ్తూ ఉంటుంది. ఆగు పున్నమి అని చెప్పి పృథ్వీ అంటాడు. అసలు జాబిల్లి ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? అంకుల్, రాజమాత మన కళ్ళ ముందు ఇంకా ఇలా ఉన్నారంటే దానికి కారణం పున్నమియే అని చెప్పి పృథ్వీ చెప్తాడు. అవునమ్మ జాబిల్లి, పున్నమి తన ప్రాణాలు సైతం మా మమ్మల్ని కాపాడింది అని రాజమాత చెప్తూ ఉంటుంది. ఏంటి మీరందరూ కలిసి నేనేదో తప్పు చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు అని చెప్పి మయూక అంటుంది.
అమ్మగారు, మీరు నన్ను మీలో మనిషిలా కలుపుకుపోయారు. నా గురించి మీలో మీరు గొడవలు పెట్టుకోవద్దు. నా హద్దుల్లో నేనుండటం మంచిది అని చెప్పి పున్నమి అంటుంది. అమ్మ పున్నమి, నువ్వు ఎప్పుడు కూడా నా కూతురువేనమ్మా, మాలో ఒకదానివి, కూర్చొని తిను అని చెప్పి శివదేవ్ చెప్తూ ఉంటే నేను కింద కూర్చొని తింటాను నానా అని చెప్పి పున్నమి వెళ్ళిపోతుంది. ఇక్కడ జరిగిందేమి అమ్మకు చెప్పకు కొండమ్మ, అమ్మ బాధపడుతుంది అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే నేను దాని గురించి ఆలోచించట్లేదు పున్నమి, ఆ జాబిల్లి మనకు దొరుకుతుంది కదా, దాని సంగతి అప్పుడు చెప్తాను అని చెప్పి కొండమ్మ అంటుంది. ఇంకా అప్పుడే మయూక రూమ్ డోర్ ఓపెన్ చేసి ఉంటుంది. పున్నమి లోపలికి వెళ్ళి చూసేసరికి మయూక ఉండదు. మయూకమ్మ ఎక్కడికి వెళ్ళింది, ఎవరు తీసుకెళ్ళిపోయి ఉంటారు అని చెప్పి పున్నమి టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. మరోవైపు మయూక, అగ్నిదేవ్, వైదిక డ్యాన్సులు వేస్తూ ఉంటారు. అప్పుడే శంకు వచ్చి చాటుగా ఉండి చూస్తూ ఉంటాడు. మయూక నువ్వు సూపర్ అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటే ఇదంతా కూడా మీ ప్లానే కదా డాడీ, జాబిల్లి రూపంలోకి నన్ను పంపించకపోయి ఉంటే, గుమస్తాను పిలిపించి ఈ నాటకం ఆడించకపోయి ఉంటే నేను ఇదంతా చేసేదాన్ని కాదు కదా అని చెప్పి మయూక చెప్తూ ఉంటుంది. ఇదంతా ఒక ఎత్తైతే నువ్వు పున్నమిని డైనింగ్ టేబుల్ మీద నుంచి కిందకు పంపించి చాలా మంచి పని చేశావు, రేపటి నుంచి అది మనతో సమానంగా కూర్చొని అన్నం తినలేవదు అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఇవన్నీ మాటలు వింటున్న శంకు, మయూకనే జాబిల్లా ఎంత మోసం చేశారు, అందరినీ నమ్మించి మోసం చేస్తారా, దొరికారు నా చేతికి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా శంకు అక్కడి నుంచి వెళ్ళిపోగానే పున్నమి, కొండమ్మ అటువైపు వచ్చేసరికి వైదిక, అగ్నిదేవ్, మయూక మాట్లాడుకుంటూ ఉంటారు. జాబిల్లమ్ముంటే పెద్దయ్య గారి దగ్గర ఉండాలి, నానమ్మ దగ్గర ఉండాలి, వీళ్ళ దగ్గర ఉండటం ఏంటి? అంతేకాకుండా రూమ్లో మయూకమ్మ లేదు, మయూకమ్మని ఎక్కడికైనా తీసుకెళ్లారేమో అనుకుంటే వీళ్ళు ఇక్కడే ఉన్నారు, వీళ్ళందరూ ఇంత సంతోషంగా ఉన్నారేంటి అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటే, అంటే మయూకనే జాబిల్లిలా నటిస్తుందంటావా పున్నమి అని చెప్పి కొండమ్మ అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.